Hi friends, welcome back DR kitchen. ఈరోజు మన DR కిచెన్లో కాకరకాయ పులుసు చేస్తున్నా. ఎప్పటిలాగా కాకుండా ఈసారి కొత్తగా ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక నుండి ఇలాంటి వీడియోస్ నా నుండి చాలా వస్తాయి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, done. అలాగే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. ముందుగా ఒక పావు కేజీ కాకరకాయలు ఇలా రౌండ్గా కట్ చేసుకొని అందులోని గింజలు ఉంటే తీసేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 ఆనియన్స్, అలాగే ఒక 4-5 మిర్చి పొడుగా కట్ చేసుకోండి. ఒక 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా నానబెట్టుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని 4 స్పూన్ల ధనియాలు, ఒక చెక్క, 4 లవంగాలు, 3 యాలకులు వేసుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక అందులోకి అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న 4 మిర్చిలు కూడా ఇందులోని వేసుకుందాం. ఆనియన్స్ ఇలా 70% ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఇలా ఫ్రై అయినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులోకి వేసుకుందాం. అలాగే 2 స్పూన్ల సాల్ట్ కూడా ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి కలిపి టమాటా మెత్తపడేంత వరకు ఉడికించుకుందాం. చూశారు కదా, టమాటా మొత్తం ఇలా మెత్తగా ఉడికినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకుందాం. ఇలా వేసుకున్న కాకరకాయ ముక్కల్ని మొత్తం ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుంటా ఫ్రై చేసుకుందాం. కాకరకాయ ముక్కలు ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇప్పుడు మరొకసారి కారం కాకరకాయ ముక్కలకు పట్టుకునేంత వరకు కలుపుకొని ఒక 5 నిమిషాలు కారం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. కారం ముక్కలకు అంటుకునేంత వరకు ఉడికినాక ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో కలుపుకుందాం.
ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న పులుసులోకి మనం ముందు పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో వేసుకుందాం. అలాగే జీలకర్ర మెంతుల పొడి ఒక అర స్పూన్ కలుపుకొని ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుందాం. మరోసారి మొత్తం ఇలా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ కాకరకాయ పులుసుని మీ కిచెన్లో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి అరచెక్క నిమ్మరసాన్ని కలుపుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.